ఏ మే ఒకటి నుండి మే ఒకటి రెండు రెండు రోజుల పాటు మూడు దాదాపు మూడు నాలుగు జిల్లాల అధికారులందరికీ కూడా ఏదైతే మోడీ గారు మీటింగ్ అయితే జరుగుతోందో, అమరావతి పునర్నిర్మాణానికి సంబంధించి శంకుస్థాపనలు ఏవైతే జరగబోతూ ఉన్నాయో మొత్తంగా ఈ కార్యక్రమానికి సంబంధించి రాష్ట్ర ఉద్యోగ అంటే ఉద్యోగ స్వామ్యం అంతా కూడా తరలి రాబోతున్నట్టుగా తెలుస్తోందన్నమాట. రాష్ట్రంలో ఉన్న ఉద్యోగులందరూ కూడా ఈ కార్యక్రమానికి సంబంధించి ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇందులో భాగంగా ప్రతి ఒక్క ఉద్యోగి కూడా ఏదైతే వారికి ఇచ్చిన బాధ్యతలు ఉంటాయో అవైతే సక్రమంగా ఎక్కడా కూడా లోటుపాట్లు లేకుండా నిర్వర్తించాలని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. మే ఒకటి రెండు రెండు రోజుల పాటు ఈ కార్యక్రమానికి సంబంధించి ఉద్యోగులకు సో కీలక బాధ్యతలు అయితే ఆల్రెడీ అప్పగించడం అయితే జరిగిందనమాట. దాదాపు నాలుగు నుంచి ఐదు జిల్లాలకు సంబంధించిన ఉద్యోగులందరూ కూడా ఈ కార్యక్రమంలో అయితే బిజీ అవ్వాలి. అంటే వీరు ఏం చెప్తున్నారంటే ఎట్టి పరిస్థితుల్లో ఉద్యోగులకు సంబంధించి ఇచ్చిన బాధ్యతలు సక్రమంగా నిర్వర్తించాలని, ఎవరు కూడా పొరపాట్లకు అయితే తావిద్దని చెప్పేసి ప్రభుత్వం అయితే ఉద్యోగులకు అయితే తెలియచేయడం అయితే జరిగిందనమాట. సో అందుకే వీడియో చేయడం అయితే జరిగింది. రెండు రోజుల పాటు సో కీలక బాధ్యతలు అయితే నిర్వర్తించాల్సి నిర్వర్తించాలన్నమాట ఉద్యోగులు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.